పూలనే దేవుళ్ళుగా కొలిచే అతి గొప్ప పండుగ బతుకమ్మ పండుగ అని ఎస్విజెసి విద్యా సంస్థల చైర్మన్ ఊట్కూరు మహిపాల్ రెడ్డి అన్నారు. బతుకమ్మ పండుగ పురస్కరించుకుని నేడు ముందస్తు సంబరాలను ఎస్విజెసి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరిపారు. మొదటగా పాఠశాల మైదానం ఆవరణంలో ఏర్పాటు చేసిన బతుకమ్మల వద్ద ప్రత్యేక పూజలు చేసి జ్యోతి ప్రజ్వలన గావించి బతుకమ్మ వేడుకలను ప్రారంభించారు. అనంతరం సాంప్రదాయ బతుకమ్మ పాటలతో విద్యార్థులతో కలిసి బతుకమ్మ ఆటలు ఆడారు. ఈ కార్యక్రమంలో ఎస్విజెసి విద్యా సంస్థల చైర్మన్ ఊట్కూరు మహిపాల్ రెడ్డి, డైరెక్టర్లు సింహాచలం హరికృష్ణ, కాంతాల రామరెడ్డి, వంగల సంతోష్ రెడ్డి మరియు అధ్యాపకులు, విద్యార్థినులు, బోనాల సిబ్బంది ఇతరులు పాల్గొన్నారు.
On behalf of SVJC organization, all our schools, JGHS, Kora, ANC, children along with our Aadapaduchulu celebrating Bathukamma in grand manner. And no sky is the limit for their happiness and celebrations. From morning onwards, every child, especially class-wise, all girls, nursery to 10th class, they have prepared Bathukamma with their own interest. They brought flowers and fragrance from outsides. ఎందుకంటే బతుకమ్మ అనేది బతుకునిచ్చేటువంటి పండుగ. త్రూఅవుట్ భారతదేశంలోనే, ప్రపంచంలోనే పూలని అమ్మవారిగా పూజించేటువంటి ఏకైక పండుగ అది బతుకమ్మ. అది తెలంగాణ ఆడబిడ్డల సొత్తు. కాబట్టి ఈ పండుగని అత్యంత వైభవంగా చేసుకునేటువంటి కనుల పండుగ. తెలంగాణ ఉన్నటువంటి ఆడపడుచులంతా కూడా దీన్ని ఘనంగా నిర్వహిస్తారు. అందుకే ఈ సాంప్రదాయాన్ని ఎస్విజేసి ఆర్గనైజేషన్స్, మిగతా ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా ప్రతి సంవత్సరం పిల్లలని సంతృప్తిపరిచే విధంగా, ఈ సాంప్రదాయాన్ని, సంస్కృతిని ప్రొటెక్ట్ చేసే విధంగా ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తామని చెప్పడానికి చాలా సంతోషపడతా ఉన్నాను.